Machilipatnam నియోజకవర్గంలో ఉన్నాం మనం. ముందుగా నాని గారితో మాట్లాడదాం మనం ఇక్కడ. సార్, మీరు ఇక్కడ గ్రామ గ్రామానికి, పల్లె పల్లెకి, గడప గడపకి తిరిగి ప్రచారం చేస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ప్రజలు చెప్పే సమస్యలు కానీ, అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో మేము చాలా ఇబ్బందులు పడ్డామని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఎటువంటి సమస్యలు ముఖ్యంగా మీ దగ్గరికి వచ్చాయండి?
వాళ్ళు నిత్యం ఒక తాగునీళ్ళ దగ్గర నుంచి, మురుగునీరు పారుదల దగ్గర నుంచి, ఇంటి స్థల సమస్య దగ్గర నుంచి, లేదా ఇండ్లు ఇళ్ళకి బిల్లులు రావట్లేదనే సమస్య నుంచి, ఇంట్లో టాయిలెట్లు కట్టలేదు, మా టాయిలెట్లు కట్టకుండానే కట్టినట్టు రికార్డులు సృష్టించారని కానీ, ఇట్లా ఒకటి అరా కాదండి. ఇంటికో సమస్య, బజారుకో సమస్య, పేటకో సమస్య, అంటే రకరకాల సమస్యలు చెప్తున్నాయి. ఐదేళ్ల నుంచి మా సమస్య వినేవాడు లేడు, ఎవడొస్తాడని చెప్పి చూస్తున్నాం. చివరికి ఎలక్షన్లో నువ్వు వస్తున్నావు అని తెలిసి చెప్తున్నావు నీకు. ఎలక్షన్ సవంగానే నేను మీకు ఓటేస్తున్నాను. వాళ్ళు చెప్పేది గమ్మత్తుగా ఉంది, నేను మీకు ఓటేస్తున్నాను, నువ్వు గెలుస్తున్నావు, గెలిచిన వెంటనే నాకు ఈ సమస్య పరిష్కారం చేసి పెట్టని చెప్పి మాట్లాడుతున్నారు.
ఈ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీలో మినిస్టర్గా ఉన్నారు కదండి, మినిస్టర్గా ఉన్నా సరే ఇక్కడ ఎటువంటి అభివృద్ధి జరగలేదంటారా?
అది ప్రజల యొక్క స్పందన బట్టి జరిగిందా లేదా అనేది, జరిగితే ప్రజలు ఒప్పుకుంటారు కదా. ప్రజలు అది ఒప్పుకోవట్లేదు, తిరస్కరిస్తున్నారు, మాకు అన్యాయం చేశాడు, మేము అప్పచెప్పిన ఉద్యోగం అతను బాధ్యతాయుతంగా ప్రవర్తించలేదని ప్రజలు ఎందుకు భావిస్తారు? అది జరగలేదు కాబట్టి వాళ్ళు భావిస్తున్నారు. దానికి అదే దాని అర్థంగా కనపడుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నవరత్నాలు కానీ, లేకపోతే మిగిలిన అన్ని సంక్షేమ పథకాలు కానీ జనాల్లోకి ఎలా తీసుకెళ్తున్నాయి అంటారు? జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారంటారు మీరు చెప్పే పనులు?
నాలాంటి జగన్ నుంచోబెట్టినటువంటి ప్రతి అభ్యర్థి నవరత్నాలను కనుక ప్రతి ఒక్కరికి చెప్పగలిగితే అసలు దాదాపుగా తెలుగు తెలుగుదేశం వాళ్ళకైతే డిపాజిట్ ఉండదనేది నా అభిప్రాయం.
రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచిన మీరు రెండు వేల నాలుగులో ఓటమి పాలయ్యారు. దానికి కూడా చాలామంది ప్రజలు బాధపడి మనం లాస్ట్ టైం నాని గారిని దూరం చేసుకున్నాం కాబట్టి మన మనకి ఎక్కడ అభివృద్ధి జరగలేదు, ఈసారి ఖచ్చితంగా నాని గారిని గెలిపించుకుందాం అనే ఉద్దేశంలో ఉన్నారు కదా వాళ్ళు. అంటే ఎందుకు అంత నెగిటివ్ వైబ్రేషన్స్ వచ్చేసినాయి అంటారు?
సహజంగా మాయ మాటల్ని ప్రజలు అప్పుడప్పుడు విశ్వసిస్తారు. ఆ మాయ మాటల్ని, అబద్ధాలని నమ్మి నానిని దూరం చేసుకున్నాం. ఇది పచ్చి మోసగాడు. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఆ పైన కింద కూడా, కింద ఎమ్మెల్యే కానీ పైన ముఖ్యమంత్రి కానీ ఇద్దరు కూడా మోసగాళ్ళు, మోసగాళ్ళు, దగాకోరు. పరిపాలన మనకి ఏమాత్రం మమ్మల్ని వంచారని చెప్పని ప్రజలు భావిస్తున్నారు. వాళ్ళందరూ కూడా నిజాలు తెలుసుకున్నారు. వారందరికీ వారు తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
మొన్న ఈ మధ్య లోకేష్ గారు మాట్లాడుతూ మచిలీపట్నం పోర్టుని హైదరాబాద్ తీసుకెళ్ళిపోతారు కేసీఆర్ గారు అన్నారు కదా, దాని మీ స్పందన ఏంటండి? అంటే మీరు మచిలీపట్నం నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఈ పోర్టు ఎంతవరకు అక్కడికి వెళ్తుంది, అసలు వెళ్తుందా లేదా, అంటే ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు?
ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే తెలంగాణలోకి వెళ్ళి అనవసరంగా కెలుక్కున్నాం అనేటువంటి భయం వాళ్ళలో ఉంది. కేసీఆర్ అంటే భయపడి చస్తున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. ఆ భయంలోనే ఏది మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. పోర్ట్ అనేది సముద్రంలో కడతారు తప్పితే తెలంగాణలో కట్టరు కదా. కానీ అంటే ఇక్కడి నుంచి సముద్రాన్ని అక్కడ దాకా తవ్వుకెళ్తారని ఆయన చెప్పే అర్థం. కాబట్టి ఆయన మాట్లాడే భాష కంటే ఆ భయంలో చంద్రబాబు, లోకేష్ ఇద్దరు కూడా కేసీఆర్ అంటే భయపడి ఆ భయంలో వాళ్ళు సంధి ప్రేలాపనలాగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇవన్నీ కూడా వింటాకి చాలా హాస్యంగా ఉంది తప్పితే వాస్తవ రూపంలో అయితే ఆయనకి ఆయన అమాయకత్వాన్ని, ఆయన అపరిపక్వత్వాన్ని మనకు తెలియజెప్తుంది. అంటే అంత మెచ్యూరిటీ లేనటువంటి మనిషిగా మనకు అర్థమవుతుంది.
ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అన్ని పార్టీలు ఏకమయ్యి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం జరుగుతుంది కదండి, దానిపై మీ స్పందన ఏంటి?
జగన్ కోరుకునేది ఎప్పుడు కూడా ప్రజల్ని నమ్ముకోవాలి మనం, అంతేగాని భాగస్వామ్య పక్షాలను నమ్ముకుంటాం అనేది కాదు. మన మీద మనకు విశ్వాసం ఉండాలి, మనం ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజల తరపున పోరాటం చేయాలి. ఆ పోరాటం ద్వారా ప్రజలను నమ్ముకుని తద్వారా ప్రభుత్వంలోకి రావాలి తప్పితే వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళని కొనుక్కుని వీళ్ళని కొనుక్కుని చంద్రబాబులాగా అధికారంలోని అంటే అధికారాన్ని ప్రజామోదంతో పొందాలి తప్పితే అధికారాన్ని పార్ట్నర్లను కొనుక్కుంటం ద్వారా అధికారంలోకి రాకూడదు అనేది జగన్ నిర్ణయం. కాబట్టి పార్ట్నర్లను కొనుక్కుని తద్వారా అధికారంలోకి రావటం కంటే కంటే కూడా ప్రజలు సరాసరి మనకు అధికారం ఇవ్వటం ద్వారా మాత్రమే అది మజాతో కూడినటువంటి దాంట్లో ఉన్న కిక్ వేరుగా ఉంటుందనేది జగన్ చెప్పేది. కాబట్టి చంద్రబాబు అయితే కనుక ఎట్ట వచ్చినా పర్లే మనకు అధికారం అనుకుంటాడు. జగన్ మాత్రం జనం మనకు సరాసరి ఇవ్వాలని కోరుకుంటాడు. ఎంతమంది శత్రువులు వచ్చినా జగన్ సునామీని మాత్రం ఎవడో ఆపలేడు రేపొద్దున.
రెండు వేల పంతొమ్మిదిలో మీ విజయ అవకాశాలు ఎంతవరకు ఉంటాయంటారు? ఎలా ఉండబోతుంది అంటారు వైసీపీకి?
అసలు నా విజయావకాశాలు ఏమీ కాదు సార్, జగన్ వాళ్ళు ఎవరి నుంచో పెడితే ఆడు గెలుస్తాడు సార్ ఈ రాష్ట్రంలో. అది.